నమస్తే, జర్నలిస్ట్ మీ K M R. M T V Telugu digital media ఎప్పుడు ఏది చెప్పినా దాదాపుగా ninety nine point nine hundred percent కాకపోయినా నైంటీ నైన్ నైన్ పాయింట్ దగ్గరగా మా ఊహలకు దగ్గరగా ఏమైతే వీడియో చేస్తున్నామో అవే జరుగుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్కి శాసనసభ స్పీకర్గా ఎవరు ఉండబోతున్నారని చెప్పి మేము ముందుగానే బ్రేక్ చేసాము. సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభకి స్పీకర్గా ఎన్నిక కాబోతున్నారు. ఐదు రోజుల ముందే అయ్యన్న పాత్రుడు గారు శాసనసభ స్పీకర్ కాబోతున్నారని చెప్పి ఇచ్చాం MTV Telugu డిజిటల్ మీడియా. ఖచ్చితంగా నూటికి నూరు శాతం అదే జరిగింది. మరి ఇరవై నాలుగు నుండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న దృష్ట్యా అసెంబ్లీ సమావేశాలకు ముందే మరి ప్రోటెం స్పీకర్ని ఎన్నుకుంటారు. ప్రోటెం స్పీకర్ ఎన్నికైన తర్వాత శాసనసభ అసెంబ్లీ సమావేశం జరిగే రోజున మరి శాసనసభ స్పీకర్ని ఎన్నుకునే ఆలోచన ఎమ్మెల్యేలందరూ కూడా చేస్తారు. బలం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏకాభిప్రాయంతోనే ఏకగ్రీవంగా మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్, శాసనసభ స్పీకర్ కాబోతున్నారు. నర్సీపట్నం నుండి ఆయన ఎమ్మెల్యేగా ఇప్పటికే చాలాసార్లు ఎన్నికయ్యారు, సీనియర్గా ఉన్నారు. మరి ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరొక ఫైర్ బ్రాండ్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు రెండు విధాల పదును, ఒకటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం శాసనసభ స్పీకర్గా పెట్టే వ్యక్తికి కొంత నోరు అదుపులో ఉండాల్సిన అవసరం, రాజ్యాంగ పదమైన పదవులు ఉంటారు కాబట్టి శాసనసభ స్పీకరు రాజకీయాలకు అతీతంగా స్టేట్మెంట్ ఉండాలి సహజం. కానీ ఒక్కొక్కసారి శాసనసభ స్పీకర్సు poilitical కామెంట్స్ కూడా చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి శాసనసభ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారిని పెట్టబోతున్నారంటే రెండు రకాల లెక్కలు వేయచ్చు. ఒకటి సీనియర్ ఎమ్మెల్యేగా, రెండు వైఎస్ఆర్సీపీ పైన, మరి ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
విపరీతమైన హాట్ కామెంట్ చేస్తారు అయ్యన్న పాత్రుడు గారు. మరి అలాంటి హాట్ కామెంట్ చేసే వ్యక్తిని రాజకీయ కోణంలో మరి కనీసం ప్రతిపక్షం కూడా లేని వైఎస్ఆర్సీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలతో జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభకు వస్తారా, మరి జగన్ గారు అసలు శాసనసభకు వస్తారా రాదా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఇలాంటి సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికే చాలా హాట్ కామెంట్ చేస్తున్న అయ్యన్న పాత్రుడు గారిని శాసనసభ స్పీకర్గా పెట్టడం వల్ల ఎలాంటి మెసేజ్ ఆంధ్రప్రదేశ్లో పంపించే అవకాశం కనిపిస్తుందో రాజకీయ పరమైన ఎత్తుగడ స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళి ఫ్లోర్ లీడర్గా ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రయత్నం చేస్తే అధ్యక్ష అని అనవలసిన, అధ్యక్ష అయ్యన్న పాత్రుడు గారు అని అనవలసిన పరిస్థితి జగన్ గారు వాయిస్లో నుండి అయ్యన్న పాత్రుడు గారిని అధ్యక్ష అడగాలి, అడిగేలా ఉండాలి, సమయం కేటాయించండి, ప్రతిపక్షాన్ని కూడా సమయం కేటాయించండి, మాట్లాడే అవకాశం కల్పించండి అని చెప్పి అడిగే అవకాశం లేకపోలేదు. మరి ఆ విధమైన రాజకీయ కోణం కూడా మరి దీంట్లో కనిపిస్తుందని మనకు అర్థమవుతుంది. ఒక రాజకీయ వైరంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యన్న పాత్రుడు గారి మధ్య విమర్శలకి వేదికగా మారిన సందర్భంలో మరి వాళ్ళ శాసనసభ స్పీకర్ అయితే మరి శాసనసభ స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఏమంటారు? బయట మాట్లాడినట్టు కామెంట్లే చేస్తారా ఆ బాధ్యతలో ఉండి, లేదంటే గౌరవంగా ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల్సిన సమయం మరి జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యన్న పాత్రుడు గారు ఇస్తారా లేదా అనేది మరి క్లారిటీ రావాలి. రెండోది, మరి అయ్యన్న పాత్రుడు గారు బయట ఉంటే ఏదో ఒక సంచలన కామెంట్స్ ఎవరో ఒకరి మీద, లేడీస్ మీద, లేదంటే ప్రతిపక్షాల మీద, లేకపోతే అంతర్గతంగా ఆ పార్టీలో ఉన్న నాయకుల మీద కొంత హాట్ కామెంట్స్ రోజు సంచలనం కలిగిస్తుంటారు ప్రతిరోజు. ఆ విధంగా కూడా కొంత అదుపు చేయాలి. రాజకీయ పరంగా చేసే కామెంట్స్ తెలుగుదేశం పార్టీకి కొంత నష్టం కలిగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఆ నష్ట నివారణకు కూడా ఎలాంటి అయ్యన్న పాత్రుడు గారిని శాసనసభ స్పీకర్గా పెడితే నోరు అదుపు చేసినట్టు ఉంటుంది, నోరు కట్టడి చేసినట్టు ఉంటుంది, సీనియర్కి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది, అటు జగన్మోహన్ రెడ్డిని కంట్రోల్ చేసినట్టు ఉంటుంది. ఇన్ని ఆస్పెక్ట్స్ని పెట్టుకుని చంద్రబాబు గారు వ్యూహాత్మకంగానే అయ్యన్న పాత్రుడు గారిని పెట్టారనుకున్నారు. మరి అయ్యన్న పాత్రుడు గారు పెట్టుకుని పెట్టిన తర్వాత శాసనసభ జరిగే ప్రమాణ స్వీకారం నాలుగు రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రమాణ స్వీకారం చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఉంటే ఎలాంటి సంభాషణ కొనసాగుతుందో, ఎలాంటి పరిస్థితి నెలకొంటుందో రానున్న రోజుల్లో చూస్తాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.